ఆరబెట్టి తర్వాత తీసుకొచ్చి మళ్ళా ఒక్కటి కూడా ఒకరికి పోకుండా ఎవరిది వాళ్లకు టంచనగా అప్పచెప్తారు రజకులు. అక్షరం ముక్క రానటువంటి, అంటే చాలా రోజుల క్రితం విషయం చెప్తా ఉన్నా, అక్షరం ముక్క రానటువంటి ఒక యాదవ సోదరుడు ఆ అడవిలెంటబడి తిరిగి తన దగ్గర ఉన్నటువంటి ఓ ఐదు వందల గొర్రెల్లోంచి ఒక్క గొర్రె మిస్ అయినా తను కనిపెట్టగలుగుతాడు. ఇది రాలేదు, ఇది ఎటుపోయిందని చూడగలుగుతాడు. దానికోసం అంటే అక్షరం ముక్క రానటువంటి వ్యక్తి ఈ ఐదు వందల గొర్రెలలో ఒక్కటి మిస్ అయినా కనిపెట్టగలుగుతాడు. సో కుల వృత్తిని నమ్ముకొని బ్రతుకుతున్నటువంటి రజకులు ఒకరికి సంబంధించినటువంటి షర్టును ఇంకో ఇంటికాడిచ్చిరారు. అంత పకడ్బందీగా ఎవరిది వాళ్లకు ముట్ట చెప్పేటువంటి, అప్పగించేటువంటి శక్తి ఈ వర్గాలలో ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి ఈ వర్గాల లెక్కలే మిస్ అవుతున్నటువంటి ఆందోళన స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఎస్, డెబ్బై సంవత్సరాలుగా ఈ రాష్ట్రాన్ని అప్పగించాం. అప్పగించినటువంటి పరిస్థితుల్లో అన్ని రంగాల్లో వాళ్ళంతా విఫలమైపోయినారు. ప్రధానంగా కనీసం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి తలను లెక్క పెట్టండి అంటే కూడా అక్కడ కూడా అటర్ ఫ్లాప్ అయిపోయినాం. మనమే అనేక సార్లు చెప్పుకున్నాం, తెలంగాణ రాష్ట్రంలో మూడు కోట్ల తొంభై ఐదు లక్షల ఆధార్ కార్డులు ఇష్యూ అయినాయి, కానీ జనాభా మూడు కోట్ల డెబ్బై లక్షలు ఉన్నాయని చెప్తా ఉన్నారు. ఈ లెక్కలన్నీ ఇప్పటిదాకా నేను చెప్పి చెప్పి ఉన్నా. కులగణన అనేది చిత్తశుద్ధితో జరగలేదు. అందులో ప్రధానంగా ఈ కాపు వర్గాల్లో వస్తున్నటువంటి ఆందోళనకి అర్థం ఉంది. ఓ తప్పుడు లెక్కకు మనం స్పందించి ఆందోళనకు గురైతా ఉన్నాం. అది కొంత బాధాకరమైనటువంటి విషయం. కులగణన చేద్దామంటే కొన్ని వర్గాల వారు కుక్కలను వదిలిపెట్టినారు, కులగణన చేయకుండా అడ్డుకున్నారు అని చెప్పి చెప్పినారు. ఆ వదిలిపెట్టిన వాళ్ళంతా వాళ్ళే, వాళ్ళ లెక్క తగ్గాలి. కానీ ఇంటికి ఆహ్వానించి లెక్కలు ఇచ్చి అన్ని పక్కాగా చెప్పినటువంటి జనాల లెక్కలు తగ్గిపోయినాయి ఇక్కడ. అంటే ఇంటెన్షనల్గా వాళ్ళకి మన కులాలను, మన జాతులను లెక్క పెట్టడానికి ఇష్టం లేదు. వీటిని లెక్క పెట్టడం వల్ల జరిగే ప్రమాదం ఏందో వాళ్ళకి తెలుసు. కాబట్టి ఈ కులగణనకు సంబంధించినటువంటి అంశంలో వాళ్ళకి ఇష్టం లేదు. వీళ్ళు కులగణన చేసి ఆ నివేదిక బయట పెట్టిన తర్వాత వెంటనే నాకున్నటువంటి స్థాయిలో నేను ఢిల్లీతో కనెక్ట్ కావడం జరిగింది. జరిగిన లెక్కలు తప్పు అని చెప్పడం జరిగింది. ఆ వెంటనే ఢిల్లీ కురకాల్సిన వాళ్ళు ఉరికిర్రు, మళ్ళీ పోయేదో మళ్ళీ కులగణన మళ్ళీ ప్రారంభిస్తున్నామని చెప్పారు. ఇక్కడ క్లియర్గా మనం ముఖ్యంగా కాపు బిడ్డలు అర్థం చేసుకోవాల్సింది, రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది మూడు లక్షల యాభై నాలుగు వేల కుటుంబాల లెక్క ఇంకా మా దగ్గరికి రాలేదని చెప్పారు. అంటే ఎవరెవరు కులగణనలో పాల్గొనలేదో ఆ లెక్క అవుతుంది కదా. కరెక్ట్గా ఎమ్యునరేటర్లని ఆ ఇంటికే పోయి మళ్ళీ లెక్క తీసుకురమ్మంటే అయిపోయేటువంటి కార్యక్రమాన్ని అలా చేయకుండా టోల్ ఫ్రీ నెంబర్ ఇస్తాం, ఆన్లైన్లో అప్లై చేసుకోండి, లేదంటే ఎంపీడీఓ కార్యాలయానికి పోయండి అని ఏవైతే చెప్తా ఉన్నారో దీని అర్థం ఏంటంటే మాకు ఇష్టం లేదు, మా పాలకులకు మీ లెక్కలు తీయడం ఇష్టం లేదనేది స్పష్టంగా వాళ్ళు చెప్పదలుచుకున్నటువంటి అంశం.